Karkataka రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఐశ్వర్య ప్రాప్తి కోసము అనుకున్నటువంటి పనులు పెండింగ్గా ఉండకుండా అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి క్రమంలో ఇంట్లో చక్కటి ఆరోగ్యము అందరికీ ఉండాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టండి ప్రతిరోజు. Karkataka రాశి వారు గమనించుకోండి. గురువులను చక్కగా పూజించండి. మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు ఎవరైనా కనబడితే వారితో మాట్లాడండి, వారికి తోచిన సహాయం చేయండి. అరటి పండ్లను లేదా కూరగాయలను, కాస్త బియ్యాన్ని వారికి దానంగా ఇవ్వండి, లేదా వస్త్రాలనైనా దానంగా ఇవ్వండి. మీకు చదువు చెప్పినటువంటి టీచర్స్ టెన్త్ వరకు అయినా, టెన్త్ టు ఇంటర్, డిగ్రీ ఇట్లా ఏదైనా, లేదు అనుకుంటే ఎవరైనా బ్రాహ్మణులకు కొంత వస్త్రాలను దానంగా ఇవ్వడం ద్వారా అద్భుతమైనటువంటి స్థాయిలో రెండు వేల ఇరవై ఆరులో మీరు ఉండబోతారు. ఏది ఏమైనప్పటికీ కూడా వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనకు ఏది చేస్తే కలిసి వస్తుంది, నేను ఏ ఫీల్డ్లోకి వెళ్తే నేను అద్భుతంగా పైకి వెళ్తాను అనేటువంటిది తెలుసుకోవాలి. మన బాధకాధిపతి ఎవరు, యోగకారకుడు ఎవరు, నడిచేటువంటి దశ అంతర్దశలు ఎట్లా ఉన్నాయి అనేది తప్పకుండా చూసుకొని ముందుకు వెళితే కొట్టచ్చు. వందకు టూ హండ్రెడ్ పర్సెంట్ గోల్ను కొట్టేయచ్చు, అంతే. All the best.